Andhra Pradesh రాజకీయాల్లో Ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, ఏబీఎన్ ఆంధ్రజ్యోతి జర్నలిస్ట్ వెంకటకృష్ణలకు భయం పట్టుకుందా? ఇటీవల జరిగిన ఒక ఇంటర్వ్యూలో వెంకటకృష్ణ స్వయంగా చంద్రబాబును ఉద్దేశించి జగన్ మళ్లీ సీఎం కాకుండా ఏం చేస్తారో చేయండి అని కోరడం చూస్తే పచ్చ మీడియాలో జగన్ పట్ల ఎంత ఆందోళన ఉందో స్పష్టంగా అర్థమవుతోంది. ఈ వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ప్రజల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. ఒక జర్నలిస్ట్ పక్షపాత రహితంగా ఉండాలి అని ఆశిస్తున్న తరుణంలో వెంకటకృష్ణ వ్యాఖ్యలు ఆయన పచ్చ మీడియాకు ఎంతగా అంకితమయ్యారో, జగన్ను రాజకీయంగా అడ్డుకోవడానికి ఎంతగా ప్రయత్నిస్తున్నారో వెల్లడిస్తున్నాయి. జగన్ మళ్లీ ముఖ్యమంత్రి కాకూడదని ఆకాంక్షించడం, ఆ దిశగా చర్యలు తీసుకోవాలని ఒక రాజకీయ నాయకుడిని కోరడం ఇది కేవలం పక్షపాతమే కాదు, పచ్చ మీడియాలో నెలకొన్న భయానికి నిదర్శనమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. Ysrcp ని, జగన్ను నిత్యం వ్యతిరేకించే పచ్చ మీడియా ఇప్పుడు జగన్ మళ్లీ ముఖ్యమంత్రి అవుతారనే ఆలోచనతో తీవ్ర ఆందోళన చెందుతోందని ఈ సంఘటన స్పష్టం చేస్తోంది. జగన్ను సింహంగా అభివర్ణిస్తూ పచ్చ మీడియాను గుంటనక్కలుగా పేర్కొంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం ఈ మరణానికి అద్దం పడుతోంది. గుంటనక్కలకు సింహం పట్ల భయం ఉండడంలో ఆశ్చర్యం లేదని Ysrcp శ్రేణులు వ్యాఖ్యానిస్తున్నాయి. రాబోయే ఎన్నికల్లో జగన్ ప్రభావాన్ని అడ్డుకోవడానికి పచ్చ మీడియా ఎంతగా ప్రయత్నిస్తున్నా ప్రజల తీర్పు ఎలా ఉంటుందో వేచి చూడాలి. అయితే ఒక జర్నలిస్టు తన వృత్తి ధర్మాన్ని విస్మరించి ఒక రాజకీయ పార్టీకి కొమ్ము కాయడం, ప్రత్యర్థిని అడ్డుకోవాలని బహిరంగంగా కోరడం ఇది మీడియా విశ్వసనీయతకు గొడ్డలి పెట్టు అని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. పచ్చ మీడియా జగన్ పట్ల చూపిస్తున్న ఈ భయం రాబోయే రాజకీయ పరిణామాలకు ఒక సూచికగా నిలుస్తుందని చెప్పడంలో సందేహం లేదు.
జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఓడిపోయాడు కానీ అంటే I mean ఆ రాజకీయంగా
నన్ను కూడా ఎక్కడ పోయినా ఏమడుగుతున్నారు, రేపు మళ్ళీ గ్యారంటీ ఏంటి మాకు?
That's what I want to.
అధికారంలో ఉన్నాము, మన వాళ్ళు అధికారంలో ఉన్నారనేటటువంటి సంతోషం ఎక్కడ అవుపించటం లేదు. ఎంతసేపటికి ఏమవుతుందో, 5 years down the line ఎట్లా ఉంటుందో, వచ్చేస్తాడేమో అనేటటువంటి భయం. జగన్మోహన్ రెడ్డి వస్తాడనేటటువంటి భయం రోజు రోజు వీళ్ళని వెంటాడుతుంది.
సప్త సముద్రాల అవతలున్నా కూడా అందరినీ కూడా పిలిపించే కార్యక్రమం చేస్తాం.
జగన్మోహన్ రెడ్డి వస్తాడనేటటువంటి భయం రోజు రోజు వీళ్ళని వెంటాడుతుంది.
సినిమా మామూలుగా ఉండదు, సినిమా మాత్రం అదో లెవెల్లో ఉంటుంది cinema.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.